Hi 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 నమస్తే.
Hi Sajja గారు, how are you?
I'm good, thank you.
So Hanuman success ఇంకా కొనసాగుతూనే ఉంది అంటాను నేను, మీరేమంటారు?
Hanuma ఆ, ఎలా చెప్పాలి, ఇది చాలా కాలం ఉంటుందండి, ఫర్ ఇయర్స్ టు కమ్ ఉంటుంది సక్సెస్.
అవును.
యా, డెఫినెట్గా.
సో ఐఫాతో ఎలా అనిపిస్తుంది? This time what you are doing, are you performing or ఏంటి?
అది చిన్న సర్ప్రైజ్ లోపల అనౌన్స్ చేయబోతున్నారు.
ఓకే,
బట్ this first time నేను ఐఫాతో కొలాబరేట్ అవటం. ఎంటర్టైనర్స్గా ఇది ఇంకో format of entertainment. Looking forward to the event. Thank you.
So అడగండి.
కల్కి
Sorry,
కల్కి వెయ్యి కోట్ల బడ్జెట్ని రీచ్ అయిపోయింది కదా, సో ఎలా అనిపించింది?
చాలా హ్యాపీ అండి, చాలా ప్రౌడ్ మూమెంట్. మొత్తం మన ఇండస్ట్రీ అందరికీ చాలా ప్రౌడ్ మూమెంట్. అంటే లెజెండ్స్ రాజమౌళి గారు, లేకపోతే ఆ, దత్ గారు లాంటి లెజెండ్స్, ఇంతకుముందు జగదేక వీరుడు తీసినా, ఇప్పుడు కల్కి తీసిన ప్రభాస్ సార్ లాంటి లెజెండ్స్, వాళ్ళందరూ వేసిన దారి ఉంది కాబట్టి ఇప్పుడు మన సౌత్ ఇండియన్ సినిమా మొత్తం వరల్డ్ స్కేల్ మీద కనిపిస్తుంది, ఇండియన్ స్కేల్ మీద కనిపిస్తుంది. ఇప్పుడు ఇదిగోండి, ఇలాగా మనం ఇలాంటి పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ ఈవెంట్స్లో మనం we are being main part of it.
Me IIFA మీ పెర్ఫార్మెన్స్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా ఈసారి?
ఆ చిన్న సర్ప్రైజ్ లోపల చెప్తాను.
ఇంత సర్ప్రైజ్ అన్నారంటే ఖచ్చితంగా పర్ఫార్మెన్స్ ఉంటుంది అనిపిస్తుంది.
కాదు, ఇంకొంచెం మించే ఉంటుంది. Thank you.